Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఈ మధ్యకాలం అసలు టైం సరిపోవట్లేదు, బట్ టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు కొంచెం కొంచెం టూ డేస్కి ఒక బ్లౌజ్ అలా కొంచెం టైం ఉన్నప్పుడు డిజైన్ చేసిన బ్లౌజ్ మీకు చూపిద్దామని చెప్పేసి ఏమేమి మోడల్ డిజైన్ చేశాను. అండ్ సింపుల్ శారీస్ అయినా సరే ఎలా బ్లౌజ్ డిజైన్ చేసుకోవాలి అండ్ కొంచెం డిఫరెంట్గా కనిపించాలి కదా, ఎంత సింపుల్గా ఉన్న శారీ కొంచెం బ్లౌజ్తోని అండ్ లాంగ్ ఫ్రాక్ అనుకోండి దుప్పట్టతోని అలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మనకు కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఏ సింపుల్ శారీ అయినా సరే ఎలా డిజైన్ చేసుకోవాలనేది చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను. అదేవిధంగా పెన్ కలంకారీ చాలా శారీస్కి యూజ్ అయ్యేటట్టు తీసుకుంటే మనకు ఎలాంటి ప్రయోగాలు ఉంటాయో అవి కూడా చూసేద్దాం. అండ్ అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామా మరి. ఇది వచ్చేసి పెన్ కలంకారీ అండి. ఇక్కడ చూడండి మంచి కలర్ అయితే ఉంది and orange maroon mix colour అండి ఇది. అండ్ దీనిపైన ఈ విధంగా అయితే బంచెస్ వచ్చినాయి. ఇలాంటి బ్లౌజ్ ఒకటి ఉందనుకోండి రెండు మూడు శారీస్ పేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రీన్ కలర్, ఎల్లో కలర్ అలాంటివి వేసుకోవచ్చు అన్నట్టు. దీన్ని అయితే ఈ విధంగా ఫ్రంట్ వైపులో చిన్నగా లిటిల్ హార్ట్ వేసాను. ఇక్కడ చూడండి ఈ విధంగా ఈ విధంగా చిన్నగా లిటిల్ అండ్ ప్రింట్స్ కట్ ఇది బ్లౌజ్ ఈ విధంగా ప్రింట్స్ కట్ ఇచ్చేసాను. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసాను. రౌండ్లో కొంచెం ఇక్కడ ఇక్కడ కింది వైపున వచ్చేసి కొంచెం డీప్ వేరే అంటే కొంచెం ఇక్కడ డీప్ అంటే మనం వెడల్పు వేసి డీప్ పెంచాను. ఇక్కడ వచ్చేసరికి నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మనకు దగ్గరికి తీసుకున్నామంటే ఏమవుతుందంటే మనకు బ్లౌజ్ నెక్ దగ్గర వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇట్లా పాసుకుపోయినట్టు వస్తుంది, ఈ షేప్ అనేది అవుట్ అవుతుంది. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే బ్లౌజ్కి ఇక్కడ రౌండ్ ఎక్కువ తీసుకోవాలి. ఈ ప్లేస్లో ఇక్కడ వరకు మాత్రమే రౌండ్ ఎక్కువ తీసుకోవాలి. పైకి వచ్చేసరికి నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే పెడతామో సేమ్ అలాగే పెట్టేసేయాలి పెట్టేసేయాలి అన్నట్టు. అండ్ ఈ పట్టు శారీస్కి కూడా వేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలాంటి బ్లౌజ్ ఉండాల్సిందే ప్రతి ఒక్కరి దగ్గర. అండ్ అదేవిధంగా ఇది కూడా ఇండివిజువల్గా తీసుకున్న ఫ్యాబ్రికేనండి. కొంచెం జార్జెట్ పైన ఇట్లా సీక్వెన్స్లో కొంచెం వర్క్ వచ్చింది, చమ్కీ వర్క్ వచ్చింది అక్కడక్కడ. మంచి ప్యారెట్ గ్రీన్ అయితే ఉంది బ్లౌజ్, అక్కడక్కడ చమ్కీ వర్క్ వచ్చింది, ఈ విధంగా ఉంది. అండ్ దీన్ని బ్యాక్ సైడ్ ఇట్లా స్క్వేర్ నెక్ నెక్ ఇచ్చేసాను ఈ విధంగా. అసలు కవర్లో కుచ్చేయడం వల్ల అంత ముడత ముడత ఉంది. ఈ విధంగా స్క్వేర్ నెక్ ఇచ్చేసి డోరీస్ అయితే ఇచ్చేసాను. ఈ విధంగా డోరీస్ ఇచ్చేసాను. అండ్ దీనికి వచ్చేసి ఇప్పుడు బ్లౌజ్ ఇది సింపుల్గా కనిపిస్తుంది కదా, దీనికి ఏం హైలైట్ చేద్దామని చెప్పేసి అనిపించింది నాకు. అందుకని చెప్పేసి ఈ విధంగా హ్యాండ్స్కి మాత్రమే బెలూన్ హ్యాండ్స్ ఇచ్చేసాను. చూడండి పఫ్, అది కూడా ఇక్కడ పఫ్ వస్తుంది, సేమ్ అదే విధంగా ఇక్కడ మాత్రమే వస్తుంది. అదేవిధంగా మనం కొంచెం పర్సనాలిటీ ఎక్కువ అంటే కొంచెం ఫార్టీ సైజ్ బ్లౌజ్ అన్నట్టు, ఇది మళ్ళీ హెవీగా కనిపించకూడదు అని చెప్పేసి లోపల లైనింగ్కి ఎక్కడ మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే కట్ చేస్తామో అలాగే కట్ చేసేసాను. సారీ, ఆ విధంగానే కట్ చేసేసి ఈ ఓన్లీ పైన ఫ్యాబ్రిక్ అది చూడండి, లైనింగ్కి ఎక్కడ నేను అంటే కుచ్చులు పెట్టలేదు. అలా పెడితే హ్యాండ్స్ ఇంకా బలా బాగా లావు కనిపిస్తాయి, అందుకని చెప్పేసి ఓన్లీ ఫ్యాబ్రిక్కి మాత్రమే కుచ్చులు పెట్టాను. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ చూడండి ఇట్లా అణిగినట్టు ఉంటుంది. కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు పెద్దగా ఇట్లా చేతులు లావు కనిపించడం అలాంటిది ఏది ఉండదు అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా డిజైన్ చేశాను. బాగుంది కదా, కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సేమ్ ఫ్రంట్ వైపున కూడా ఇట్లా స్క్వేర్ నెక్ ఇచ్చేసాను. ఇలా బ్యాక్ ఫ్రంట్ స్క్వేర్ నెక్ ఇచ్చేసాను. ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి అప్పుడప్పుడు. చాలా మందికి డౌట్ ఉంటుంది, మాకు సెట్ అవుతుందో లేదో, మాకు ఇలాంటి బ్లౌజ్ సెట్ అవుతుందా అలాంటి బ్లౌజ్. ఒక్కసారి మీరు వేసుకొని చూడండి, అది సెట్ అవుతే మళ్ళీ ఇంకోసారి నార్మల్ బ్లౌజ్కి ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మనకు బ్లౌజులు సెట్ అవుతుందా లేదా అనే డౌట్ ఉంటే మాత్రం నార్మల్ బ్లౌజ్కి అంటే ట్రై చేసి ఆ తర్వాత మీకు ఓకే మనకు బాగుంది, కంఫర్ట్ ఉంది అండ్ వేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు అనుకుంటే మాత్రం వేరే ఏదైనా సరే అంటే కొంచెం ఫ్యాన్సీ శారీస్కి పట్టు శారీస్కి ట్రై చేయొచ్చు. ఇది వచ్చేసి నార్మల్ ఏనండి, క్రేప్ క్లాత్. క్రేప్ క్లాత్ పైన ఈ విధంగా అయితే డిజైన్ వచ్చింది. దీన్ని ఇంకేం హైలైట్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి జస్ట్ ఇలా రౌండ్ నెక్ ఇచ్చేసి హాఫ్ హ్యాండ్స్ ఇచ్చేసాను. అన్ని ఫుల్ హ్యాండ్స్ అవుతున్నాయి, కొంచెం హాఫ్ హ్యాండ్స్ కూడా కావాలి మాకంటే ఈ విధంగా హాఫ్ హ్యాండ్స్ ఇచ్చేసాను. బట్ ఈ బ్లౌజ్కి కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ క్లాత్తోని మనం లాంగ్ ఫ్రాక్ కుట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నట్టు బాగుంది కదా. ఇలా కొంచెం అంటే ఇప్పుడు మనం డైలీ వేర్కి శారీస్కి అన్నిటికీ మ్యాచ్ కావాలంటే ఇప్పుడు అన్ని శారీలో బ్లౌజ్ కుట్టించుకోవట్లేదు కదా మనం, అందుకని చెప్పేసి ఇలా ఇండివిజువల్గా క్లాత్ తీసుకొని కుట్టించుకోవచ్చు. బాగుంటుంది, వేసుకుంటే కూడా బాగుంటుంది. పింక్ కలర్ ఇక్కడ చూడండి ఎంత మంచి నెక్ ఇచ్చానో దీనికి. జస్ట్ ఇట్లా డ్రాప్ లాగా కాదండి, చిన్న డ్రాప్, కొంచెం పాట్ లాగా అయితే కొంచెం వెడల్పు వస్తుంది. బట్ చిన్నగా తన పర్సనాలిటీ కొంచెం సన్నం ఉంటుంది అండ్ పెద్దగా డ్రాప్స్ ఇట్లా ఇష్టపడదు. ఇది కూడా నేనే అంటే ఓకే అన్ని బ్లౌజులు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం, తనకు కూడా వేసుకుంటే ఒకసారి తెలుస్తుంది కదా అని చెప్పేసి ఈ విధంగా డిజైన్ చేశాను. ఇక్కడ చిన్నగా బటన్ ఇచ్చాను చూడండి, ఇలా ఇక్కడ బటన్ ఇచ్చాను. ఈ బటన్ ఎందుకు అంటే కొంచెం లుక్ కనిపిస్తుంది. ఇక్కడ మనం ఇంకా స్టోన్ ఏమైనా కుట్టుకోవచ్చు, బట్ దీంట్లో అంతా జుట్టు ఇరుక్కుంటా ఉంటుంది అని చెప్పేసి నేను ఇయ్యలేదు, జస్ట్ హుక్స్ మాత్రమే ఇచ్చేసాను. చూసారు కదా షేప్ ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఇక్కడ చూడండి ఫ్రంట్ ఓపెన్, కాకపోతే ఫ్రంట్ ఓపెన్ ఇలా వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అన్నట్టు. అండ్ మనం ఫ్రంట్ ఓపెన్ ఇస్తే ఏంటంటే వేసుకో, చాలా మందికి అదే కంప్లైంట్ ఏంటంటే వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళకైతే ఈ విధంగా. అండ్ దీనికైతే అండ్ మనం ప్రిన్స్ కట్ ఇచ్చేసాం, ఈ విధంగా ఉంటుంది అన్నట్టు బ్లౌజ్ చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ ఓపెన్, మనం బోట్ నెక్ అంటే బ్యాక్ ఓపెన్కి వెళ్తాం కదా ఎక్కువగా, ఈ అలా కొంచెం వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళు ఈ విధంగా డిజైన్ చేసుకోండి, చేయించుకోండి. బ్లౌజులు చాలా బాగుంటుంది. ఒకవేళ మీరే స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళైతే ఈ విధంగా చేసుకోండి. అండ్ ఇలా ఎల్బో వరకు హ్యాండ్స్ ఇచ్చేసాను. ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు బోట్ నెక్ వేసుకున్నట్టు ఉంటుంది, ఇంకా మనము బ్యాక్ ఓపెన్ అలాంటి ఏది ఫీలింగ్ ఉండదు అన్నట్టు. ఈజీ ఈజీగా మనం వేసుకోవచ్చు అండ్ క్యారీ చేయవచ్చు. కలర్ కాంబినేషన్ బాగుంది కదా, పింక్ బ్లౌజ్ ఎక్కువ వాటికి యూజ్ అవుతుంది కదా అని పింక్ ఈ విధంగా డిజైన్ చేశాను.
అండ్ ఈ శారీది ఇంకా బ్లౌజ్ రెడీ కాలే, బట్ ఈ ట్రాజిల్స్ వేయించాను, అది చూపిద్దామని చెప్పేసి అనిపించింది. కలర్ చూడండి, కలర్ అయితే నాకు నిజంగా చెప్తున్నాను ఎంత బాగా నచ్చిందో. పింక్ కలర్, పింక్ అంటే కనకాంబర పింక్ ఉంటుంది చూడండి, మస్టర్డ్ అంటారా దాన్ని ఏమంటారు, కనకాంబర లైట్ కలర్, కనకాంబరలో కొంచెం లైట్ కలర్ అన్నట్టు. చూడండి శారీ చూపిస్తాను ఒకసారి. ఇది ఓవరాల్ శారీ, ఇది కలర్ అయితే హైలైట్ ఉంది, ఇప్పుడు చాలా రన్నింగ్ కలర్ అని చెప్పేసి చెప్పొచ్చు. దీనికైతే పళ్ళు ఇలా డిజైన్ చేయించాను. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది ప్లెయిన్, కానీ బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి ఈ విధంగా. ఇంకా చేయలేదు బ్లౌజ్, టైం పడుతుంది. ఇప్పుడు ఈ మధ్యలో చూస్తున్నారు కదా కొంచెం హడావుడి, ఇంకా ఎంత ఇంకో ట్వంటీ డేస్ ఉంది కంప్లీట్ అయిపోయిందంటే ఇక మన వర్క్ మనం రఫ్ అండ్ టఫ్ చేసుకోవడమే. ఇది ఇలా పళ్ళును కూడా ఇలా కొంచెం డెకరేటివ్గా ఇలా కట్టించాను. దీంట్లో అయితే పూసలు ఏమి యూజ్ చేయలేదు, జస్ట్ సింపుల్గా ఈ విధంగా కట్టించాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎంత రేటు పెట్టి చీరలు కొన్నామని కాదండి, అవిటిని కూడా మనం కొంచెం లుక్ మార్చుకుని, అంటే కొంచెం లుక్ క్రియేటివిటీగా అంటే మనం రెడీ చేయించుకోవడం, అదేవిధంగా డిఫరెంట్గా కనిపించాలంటే కొంచెం చీరకు కూడా హైలైట్ కనిపిస్తుంది. జస్ట్ ఇప్పుడు దీన్ని కొంగు మలిచేసి పీకో చేయించామనుకోండి ఎలా ఉంటుంది, చాలా చండాలంగా ఉంటుంది, నార్మల్ అయిపోతుంది అంతే. ఇక దాన్ని ఏం చేస్తాం చెప్పండి. అందుకని చెప్పేసి కొంచెం ఇలా డెకరేట్గా అప్పుడప్పుడు ట్రై చేయాలి. కొంచెం ఫ్యాన్సీ శారీస్కి అయితే చేయించాలి, అలా అయితేనే బాగుంటుంది. లేదు అంటే ఇంత డబ్బులు పెట్టేసి శారీ కొనుక్కొని ఏం లాభం చెప్పండి. అందుకని చెప్పేసి ఇది ఒక్క శారీ. అండ్ నా బ్లౌజ్ ఇంకోసారి చూపించండి అక్క అని చాలామంది అడిగారు, వాళ్ళ కోసం చూసారు కదా. ఇది బ్యాక్ ఓపెన్ అంటే నెక్ అన్నట్టు. ఇక్కడ చూడండి ఈ విధంగా బ్యాక్ నెక్. బట్ చాలా అంటే చాలా బాగా ఫిట్టింగ్ అయితే నిజంగా చెప్తున్నాను, అసలు ఎంత బాగుండెనో. ఇంకొక విషయం అండి, నన్ను చాలా ఒక విషయం చాలా మంది ట్రైనింగ్లో కూడా అక్క మీ బ్లౌజ్ బాగుంది అని చెప్పేసి అడిగారు. అలా ఎవరన్నా అడిగితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం చెప్పండి. ఇలా అన్నట్టు ఇక్కడ నేను మొన్న కూడా చూపించాను మీకు, ఇక్కడ ఓపెన్ పెట్టుకోవచ్చు పెట్టుకోకపోవచ్చు, అది మన చాయిస్. ఇక్కడ చూస్తున్నారు కదా హ్యాండ్స్కి ఏదైతే బార్డర్ ఉందో సేమ్ బార్డర్ నేను ఇక్కడ తీసుకున్నాను. ఇలా ఈ బార్డర్ ఇక్కడ ఇప్పుడు ఈ బార్డర్ పెట్టి ఉండకపోతే ఏమవుతుందో, ఇట్లా సేమ్ ఈ కలర్ అయితే ఇక్కడ క్రీమ్ కలర్ ఎలా అయితే ఉందో సేమ్ అదే ఉండేది అన్నట్టు. అందుకని చెప్పేసి నేను దీంట్లో ఎంత డార్క్ కలర్ ఉంటే అంత లుక్ కనిపిస్తుంది అని చెప్పేసి అనిపించింది నాకు. అందుకని చెప్పేసి చిన్న బార్డర్ వచ్చింది, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఈ విధంగా పై వైపున బార్డర్ పెట్టేశాను. ఫ్రంట్ నెక్ కూడా వేరే లెవెల్ ఉండే, ఇక్కడ చూడండి ఒకసారి. ఇంకొక ఫ్రెండ్స్, అసలు మనకు కాటన్ శారీలో బ్లౌజ్ పీస్ చాలా చిన్నగా వస్తు వస్తుంది అన్నట్టు. ఇంకా హై నెక్ అంటే కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువనే పడుతుంది. నాకైతే మీటర్ పావు తీసుకుంటాను నేను, కానీ చిన్నగా వచ్చింది, ఏం చేయలేక ఈ బ్లౌజ్ మళ్ళీ దీనికి ఏ బ్లౌజ్ మ్యాచ్ చేయలేక మళ్ళీ అంత వేస్ట్గా ఛార్జ్ అవుతుంది కదా కాటన్ శారీస్కి, మళ్ళీ ఇంత మళ్ళీ వేరే బ్లౌజ్ తీసుకుని మనీ వేస్ట్ ఎందుకు చేయడం అని చెప్పేసి ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే నేను అంటే దీంట్లో మ్యాచ్ అయ్యే క్లాత్ తీసుకొని ఈ విధంగా పెట్టేశాను.
కొంచెమే కనిపిస్తుంది కదా, పర్వాలేదు అని చెప్పేసి అనిపించింది. అండ్ నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఫ్రంట్ నెక్ ఇలా అంటే మనం కొంచెం కింది వైపున కొంచెం షేప్ వచ్చేసి డైమండ్ షేప్ లాగా వచ్చి స్టార్ షేప్ అంటే సారీ స్టార్ నెక్ లాగా పెట్టేసి ఇక్కడ ఈ షేప్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. నిజంగా నాకు అంటే డిఫరెంట్ డిఫరెంట్ వేసుకోవడం చాలా ఇష్టం. ఏ పోయేదే ఉందిలే, నచ్చితే వేసుకుందాం, ఇంకోసారి లేదంటే తీసేద్దామని చెప్పేసి అనిపించింది. ఇవి కూడా ఇలా ట్రై చేసినాయి, ఇప్పుడు ఇంత ఫేవరెట్ అయిపోయినాయి అన్నట్టు. సేమ్ ఇదే మోడల్లో ఇంకో బ్లౌజ్ వేరే వాళ్ళది, ఇది మనది కాదు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఏమో నేను ఇక్కడ ఉక్సులు ఇచ్చాను, ఈ బ్లౌజ్కి ఇయ్యలేదు చూడండి, ఇది మనది కాదు, కస్టమర్దే. ఇక్కడ చూడండి చిన్న డ్రాప్ పెట్టేసి ఇక్కడ ఏమీ ఓపెన్ ఇయ్యలేదు. ఇలా డిజైన్ చేసుకోవచ్చు మనం, లేదు అంటే ఇక్కడ ఓపెన్ పెట్టుకొని ఇక్కడ కూడా ఓపెన్ పెట్టుకొని మన బటన్స్ యాడ్ చేసుకోవచ్చు. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఏదన్నా చేసుకోవచ్చు, అది మన చాయిస్. మళ్ళీ ఇక్కడ కట్ వర్క్ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ షోల్డర్ పైన కూడా కట్ వర్క్ పెట్టుకోవచ్చు. బట్ దీనికి బార్డర్ చాలా చిన్నగా వచ్చింది, జస్ట్ పైపింగ్ లాగా కనిపిస్తే చాలు, షోల్డర్ దగ్గర కొంచెం హైలైట్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా పెట్టేశాను. ఇలా చిన్న బార్డర్ కొంచెం స్టిచ్చింగ్లోనే పోతుంది, కొంచెం మాత్రమే ఇక్కడ షోల్డర్ దగ్గర మిగిలింది అన్నట్టు. వీడియో ఒకసారి బంద్ చేయి. అండ్ దీనికి వచ్చేసి ఇది చాలా స్మాల్ బ్లౌజ్ అండి, జస్ట్ ఇట్లా స్క్వేర్ నెక్ ఇచ్చేసాను ఫ్రంట్ వైపున, హై నెక్ కానీ ఇట్లా స్క్వేర్ ఇలా స్క్వేర్ స్క్వేర్ నెక్ ఇచ్చేసాను. అండ్ హై నెక్ ఇది కూడా స్మాల్ బార్డర్ వచ్చింది చూడండి ఎంత చక్కగా ఉందో బార్డర్, బాగుంది కదా. ఈ విధంగా అయితే బార్డర్ వచ్చింది. ఈ బ్లౌజ్ని ఇలా డిజైన్ చేశాను. అండ్ దీని శారీ కూడా చూపిస్తాను ఒక నిమిషం. ఇదైతే చీర, ఈ చీరకు ఇది బ్లౌజ్ అన్నట్టు బాగుంది కదా, కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. నేవీ బ్లూకు గ్రీన్ కలర్ బా అంటే బ్లౌజ్ ఇచ్చిర్రు అన్నట్టు, అంటే పళ్ళు కూడా గ్రీన్ కలర్ ఇలా. దానికని చెప్పేసి నేను హై నెక్ అయితే బాగుంటుంది, కొంచెం బ్లౌజ్ మనకు ఫ్యాబ్రిక్ అంటే బ్లౌజ్ క్లాత్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. అండ్ దీనికి మళ్ళీ పల్లె అంటే ఈ శారీకి మళ్ళీ పళ్ళు ఇట్లా ఏం ఇవ్వలేదు కదా, జస్ట్ కడ్డీ బార్డర్ మాత్రమే వచ్చింది కాబట్టి బ్లౌజ్ హైలైట్ కనిపించాలి అనుకుంటే మనకు బ్లౌజ్ ఎక్కువ. ఇప్పుడు పళ్ళుకు మాత్రమే గ్రీన్ ఇచ్చి శారీ మొత్తం బ్లూ ఇచ్చేసింది కదా, అలాంటప్పుడు ఏమో అంటే ఏం కావాలి మనకు, బ్లౌజ్ హైలైట్ కావాలి. బ్లౌజ్ హైలైట్ కావాలంటే ఇలాంటి హై నెక్ కానీ డీప్ నెక్ వెళ్ళిపోయామనుకోండి జస్ట్ షోల్డర్ ఇలా కనిపిస్తుంది, హ్యాండ్స్ కనిపిస్తుంది. ఇలా అయితే కొంచెం వెనకాల బ్యాక్ సైడ్ ఎక్కువగా కనిపిస్తుంది ఫ్యాబ్రిక్ కాబట్టి లుక్ బాగుంటుంది. చూపిస్తాను ఒక్క నిమిషం. ఇలా బాగుంది కదా, ఇదొకటి అన్నట్టు. ఇవి వచ్చేసి డైలీ వేర్ బ్లౌజులే, జస్ట్ షార్ట్ హ్యాండ్స్ ఇచ్చేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్. అండ్ ఇంకొకటి అండి, ఇది కాటన్ బ్లౌజే. ఇప్పుడు పైపింగ్ లేకుండా అసలు ఎవ్వరు వేసుకోవట్లేదు, అందుకని చెప్పేసి దీనికి కూడా పైపింగ్ వేసేసాను. హ్యాండ్స్ మాత్రం హాఫ్ హ్యాండ్సే, పైపింగ్ కంపల్సరీ అన్నట్టు. ఇక్కడ చూడండి థ్రెడ్ పైపింగ్ ఈ విధంగా అయితే వేసేసాను, చూసారు కదా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా డిజైన్ చేసేసాను, అయిపోయింది. ఇంకొకటి అసలు మొన్నటి నుంచి చూపిద్దాం అనుకుంటున్నా, ఫైనల్ ఇప్పుడు టైం వచ్చింది.
ఇక్కడ చూసారు కదా బ్లౌజ్ మిర్రర్ వర్క్, అది కూడా నేను ట్రైనింగ్లో అంటే నాకు వచ్చు ముందు నుంచి, ఇప్పుడు ట్రైనింగ్లో నేర్చుకున్నా, అంటే ఇది కూడా నేర్పించారు అన్న అన్నట్టు. ట్రైనింగ్లో మిర్రర్ వర్క్ అండ్ మన ఎంబ్రాయిడింగ్ వర్క్ అంతా నేర్పిస్తున్నారు. ఓకేలే మన బ్లౌజ్ పైన కూడా ట్రై చేద్దామని చెప్పేసి అనిపించింది నాకు, అందుకని చెప్పేసి ఫైనల్లీ అయితే ఇదిగోండి చూడండి ఇలా వేస్తున్నాను. ఇంకా కొంచెం ఇటు సైడ్ ఎలాగో పళ్ళు వస్తుంది కదా అని చెప్పేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను. ఇక్కడ వరకు అయితే అయిపోయింది. ఇక్కడ షోల్డర్ పైన కొన్ని రావాలి, ఇంకా రెండు ముందటి వైపున వస్తే సరిపోతుంది, నా బ్లౌజ్ రెడీ అయినట్టే. చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి బ్లౌజ్ మొత్తం ఫినిషింగ్ అయ్యాక ఈ ఐడియా అంటే ఇప్పుడు చేద్దామని చెప్పేసి అనిపించింది. బ్లౌజ్ ఇది ఇంకా వేసుకో అంటే కొత్త బ్లౌజ్ మీదనే వేసాను అన్నట్టు. డిజైన్ బాగుంది కదా, మిర్రర్ చాలా బాగుంది. ఇంకా ఇది ప్లాస్టిక్ మిర్రర్ అయితే కాదు, రియల్ మిర్రరే. ఎందుకంటే మళ్ళీ ప్లాస్టిక్ మిర్రర్ అయితే తొందరగా కలర్ పోతుందని చెప్పేసి నేను డిజైన్ చేసు అంటే ఈ మిర్రర్ తీసుకున్నాను. ఓపిక ఉంటే హ్యాండ్స్కి వేస్తాను, లేదంటే బార్డర్ ఉంది కదా బార్డర్ ఉంది కదా నడుస్తుంది, వేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఓవరాల్గా ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇవన్నీ బ్లౌజ్లో ఏ బ్లౌజ్ నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you అండి, thank you so much, thank you for watching. Bye. మరి.